ఇవాళ మనం కార్తీక మాసం కదండి, సో అందరూ అడిగారు, సో కందా బచ్చలి కూర కానీ పులుసు కానీ చేసేయమని. సో నేను ఇదిగో చూసారు కదండి, 2 కేజీలు కంద, ఒక 20 కట్టలు ఏమని బచ్చల కూర తెప్పించానండి. సో రెండు కలిపి ఇవాళ పులుసు చేయడం ఎలాగా అన్నది చూద్దాము. ముందు ఆకుల్ని వాటిల్ని కట్ చేసుకోవాలండి, చక్కగా నీట్గా తరుక్కుని. అలాగే కంద కూడా పీల్ చేసుకుని ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసి ఇది బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకున్నాక అప్పుడు మళ్ళీ పెడతాను మీకు. ఇది ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కందండి. ఇది ఒక 1 విజిల్ వస్తే సరిపోతుంది, బచ్చల కూర లేతగానే ఉంది కనుక. చూసారు కదండి, ఒక 20 కట్టల బచ్చల కూర. నెక్స్ట్ అలాగే మనకు ఒక 2 కేజీలు కందాకండి కూర. చుట్టుపక్కల వాళ్ళందరూ ప్రసాదం అని చెప్పి అడిగారు. సో కార్తీక మాసం కదా, అందుకని చెప్పి చేస్తున్నానండి. చూడండి ఎలా చేయాలో అనేది చెప్తాను మీకు. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. కార్తీక మాసంలో తప్పకుండా వన్ టైం అయినా తినాలంటారు, అందుకని చెప్తున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదండి, ఇలాగ బచ్చల కూరని సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని కుక్కర్లో వేసుకుని మనం కొంచెం సాల్ట్ వేసి ఒక 3-4 కూతలు రానివ్వాలి. తర్వాత ఇలా కందని చెక్కు తీసి ముక్కల్లా కట్ చేసుకోవాలి. కంద తరిగేటప్పుడు చేయి దురద వస్తుంది కాబట్టి కొంచెం బియ్యం కడిగిన వాటర్లోకి కంద ఎప్పుడు కూడా తరుక్కోవాలి, లేదంటే చెయ్యి అంతా దురద వస్తుంది బాగా. బియ్యం కడిగిన వాటర్లోకి తరిగితే చేయి దురద పెట్టదు. అలాగే పాత కంద అయినా దురద రాదు. ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని వీటిని కూడా మనం కుక్కర్లో పెట్టి బాయిల్ చేయాలి. ఇదిగో ఇలాగా సాల్ట్ వేసి మెత్తగా ఉడికే వరకు కుక్కర్లో ఒక 4-5 కూతలు రానివ్వాలి. తర్వాత దాన్ని ఇలా మెదిపి పెట్టుకోవాలి మెత్తగా. అలాగే మనకి బచ్చల కూర కూడా ఉడికిపోయింది. చూసారు కదా, కందా బచ్చలి రెండు ఉడికించి పెట్టుకున్నాం మనం. మెత్తగా ఉడికించి పెట్టుకోవాలి రెండు కూడా. కుక్కర్లో పెట్టేసాం కందా బచ్చలి రెండును. కుక్కరు అవసరం లేదు అనుకున్న వాళ్ళు మనం మామూలుగా పెనంలో కూడా పెట్టేసుకోవచ్చు, తొందరగానే ఉడికిపోతుంది బచ్చలి. కంద మటుకు కుక్కర్లో కంపల్సరీ పెట్టుకుంటేనే తొందరగా ఉడుకుతుంది. ఇలా ఉడికించి మెదిపేసి పెట్టుకోవాలి మెత్తగా. ఇలాగే కందా బచ్చలితో కూర కూడా చేసుకోవచ్చు గట్టిగా. ఇది పులుసు, కందా బచ్చలి పులుసు అంటారు కదా. ఇందులో చింతకాయ కూడా వేస్తే బాగుంటుంది. కందా బచ్చలి చింతకాయ పులుసు అంటారు. చింతకాయ లేనప్పుడు టామరిండ్ కూడా వేసేసుకోవచ్చు, మామూలు మన టామరిండ్ పల్ప్ వేసుకోవచ్చు. ఇలాగ మెత్తగా చేసేసుకుని ఇప్పుడు మనం ఇందులో పోపు వేసుకోవాలి.
కంద మెత్తగా అయిపోవాలి బాగాను. ఇలా చేసేసుకున్నాక చింతపండు పలుపు, టామరిండ్ పల్పు అందులో వేసుకోవాలి. పలుపేసి బాగా కలిపేసుకుని మనకి ఎంత గట్టిగా కావాలంటే, ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా చేసుకోవచ్చు. లేదు గట్టిగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం గట్టిగా కూడా ఉంచుకోవచ్చు. కందా బచ్చలి పులుసు కొంచెం గట్టిగానే బాగుంటుంది, మరీ పలుచగా బాగోదు, పప్పులాగా ఉంటేనే బాగుంటుంది. కందా బచ్చలి పులుసు చాలా మంచిదండి. కంద ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఇందులో మనం ఉప్పు, salt, turmeric powder, red chilli powder కూడా వేసేసుకోవాలి. Salt, turmeric powder, red chilli powder add చేసుకున్నాం. అలాగే టామరిండ్ జ్యూస్ యాడ్ చేసుకున్నాం. మనకి ఎంత వాటర్ కావాలో అంత అందులో వేసుకోవాలి. ఇదంతా అయిపోయాక అప్పుడు దాన్ని మనం పోపేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఆయిల్ వేసుకుని మెంతులు, ఆవాలు, మినపప్పు, మెంతులు, అలాగే రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ, ఇంగువ కూడా వేసి పోపు వేసుకోవాలి. ఇంకొకటి ఇందులో ఈ పోపులో వేసిన రెడ్ చిల్లీ ఉంటాయి కదా, అది పౌడర్లా చేసి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, కారంగా ఉంటుంది.
చూడండి, ఇలా పోపు వేసుకుని ఇది అందులో పులుసులో వేసేయాలి.
చూసారు కదండి, పోపు వేగిపోయాక ఆ పోపుని తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవాలి.
చూసారు కదా, ఇలా పులుసులో వేసేయాలి. రెడ్ చిల్లీ నేను లాస్ట్లో వేసాను, ఇది వీడియో రికార్డ్ అవ్వలేదు.
మనము మినపప్పు, మెంతులు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ పోపు వేసుకున్నామండి.
అది చూసారు కదా రెడ్ చిల్లీ. ఆ రెడ్ చిల్లీని మనం మెదిపేసేసుకుంటే ఇంకా బాగుంటుంది.
చక్కగా పోపు అంతా తీసుకొచ్చి ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకున్నాము.
పోపేసి ఒకసారి ఒక ఉడుకుడుకునిచ్చి ఆఫ్ చేసేయడమే.
వావ్,
సాల్ట్ సరిపోయిందో చూసుకొని ఒక ఉడుకుడుకునిచ్చి ఆఫ్ చేసేయాలి.
చూసారు కదండి, బాగా కలుపుకోవాలి, అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. యాక్చువల్గా ఇది కొంచెం అడుగంటితేనే బాగుంటుంది యాక్చువల్గా స్మెల్. ఇది అందరూ మేము కొంచెం అడిగారండి, ప్రసాదం కొంచెం మాకు చేయడం రాదు, ఎవరైనా చేస్తే కనుక కొంచెం ఇవ్వండి అని చెప్పి. సో అందుకని అందరికీ ఇవ్వడానికని చేశాను. ఇంట్లో వాళ్ళకైతే ఇంత అవసరం ఉండదండి. చూసారు కదా, అయిపోయిందండి. ఇది దగ్గరికి మరగనిస్తే మనము చిక్కగా కావాలంటే దగ్గరికి వేసుకోవాలండి, లేదు మాకు పులుసులా కావాలి అంటే ఇలా తినేయచ్చు. చూసారు కదా, ఉడుకుతుంది, అలా దగ్గరికి అయిపోతుందండి. అలా కొంచెంసేపు మనం ఉడకనిచ్చామనుకోండి ఇంకా దగ్గరికి అయిపోతుంది, కర్రీలాగా అయిపోతుందండి. చూసారు కదండి, ఎమ్మి ఎమ్మి కందా బచ్చలి. మరి ఇది ఇలా ఉంటే పులుసు కింద అండి, అదే ఇంకా దగ్గరికి మగ్గనిచ్చామనుకోండి అది కూర కింద అవుతుంది. సో రెడీ అయిపోయింది. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. వావ్, గుమగుమలాడే కార్తీక మాసం కందా బచ్చలి ప్రసాదం రెడీ అయిపోయింది. Thank you.
Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దండి. అమ్మి అమ్మి కందా బచ్చలి పులుసు రెడీ అయిపోయింది. ఇదే దగ్గరికి ఇంకా మరగనిస్తే కనుక చిక్కగా అయిపోతుందండి కూరలాగా. సో ఇందాక మనం వాటర్ యాడ్ చేసాం కదా, అంటే పలుచగా కావాలని వాటర్ యాడ్ చేయకుండా ఉంటే చిక్కగా అయిపోతుంది, చిక్కగా ఉంటుంది. సో ఎవరికి ఏది ఇష్టమైతే అలా చేసుకోవాలండి. నాకు ఎక్కువ మందికి ఇవ్వాలి, అందుకని చెప్పి నేను లిక్విడ్ కింద చేశాను. సో ఏదైనా సిమిలర్ మెథడేనండి. ఇంకా ఆవు ఇష్టమైతే ఆవు పెట్టుకునే వాళ్ళు అయితే కనుక ఆవాలు, ఎండుమిరపకాయ, కొంచెం ఉప్పు, పసుపు వేసి మిక్సీ వేసేసి అది యాడ్ చేసుకోవచ్చండి ఇందులో. లేదు మాకు ఇంగువ వాసన ఎలాగే ఇష్టం అంటే ఇలాగే ఉంచుకోవచ్చు. సో మీ టేస్ట్కి తగ్గట్టు అండి. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు.